రాష్ట్రంలోనే కీలకమైన, బలమైన నియోజకవర్గంగా గుర్తింపు పొందిన కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఎన్నికల పోరు రసవత్తరంగా మారింది. ఇప్పటికే ప్రధాన పార్టీల అభ్యర్థులు తమ ప్రచారంలో వేగం పెంచారు. bjp జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్కు గత ఐదు సంవత్సరాల కాలంలో పన్నెండు వేల కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చి నియోజకవర్గంను అభివృద్ధి చేశామని అన్నారు. రానున్న రోజుల్లో కరీంనగర్ నియోజకవర్గం అభివృద్ధి సాధించాలంటే bjpతో మాత్రమే సాధ్యం అంటున్న కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్తో మా కరీంనగర్ ప్రతినిధి Hanumandla Sampath Kumar face to face.
సార్వత్రిక ఎన్నికలు సమీపించిన నేపథ్యంలో కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఎన్నికల ప్రచారం వేడెందుకుంది. వివిధ పార్టీల నాయకులు తమ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రస్తుతం మనతో పాటు bjp జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ ఉన్నారు. తన ఎన్నికల ప్రచారం ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి.
ప్రచారం చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఆలోచనతో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కరీంనగర్లో ప్రజల ఆశీర్వాదంతో ప్లస్ మా కార్యకర్తలు కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తా అని చెప్పి విశ్వాసం, నమ్మకం నాకుంది.
పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొత్తం brs brs సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. అప్పుడు ప్రత్యామ్నాయం లేక బండి సంజయ్కి ఓటు వేశారంటారు. ఈసారి చూసుకుంటే ఏడు నియోజకవర్గాల్లో మూడు brs ఉన్నాయి, నాలుగు congress ఉంది. రాష్ట్ర ప్రభుత్వంలో congress అధికారంలో ఉంది. మీ గెలుపు అవకాశాలు ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు ప్రత్యామ్నాయం ఎవరు మరి? ఇప్పుడు ప్రత్యామ్నాయం ఎవరు లెక్క నన్ను గెలిపించినప్పుడు ఇప్పుడు ప్రత్యామ్నాయం ఎవరు? congress పార్టీ, congress పార్టీకి brs పార్టీ, brs పార్టీ congress పార్టీ. అప్పుడు brs పార్టీ అధికారంలో ఉంది, గెలిపించింది నన్ను కదా ప్రజలు. ఇప్పుడు congress పార్టీ అధికారంలో ఉంది, ఇచ్చిన హామీ నెరవేర్చలే. brs పార్టీని ప్రజలు చిదరించుకుంటూ చూస్తే తిరస్కరించారు. కాబట్టి ఎవరు? బండి సంజయ్. కాబట్టి రెండు పార్టీలు ఒకటై ఇవాళ డ్రామాలు ఆడుతున్నాయి. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో కరీంనగర్ పార్లమెంట్లో పోయినసారి ఒక్క ఎమ్మెల్యే లేడు, మేము గెలవలేదా? నిజామాబాద్ పార్లమెంట్ పార్లమెంట్లో ఒక్క bjp ఎమ్మెల్యే లేడు, మేము గెలవలేదా? సికింద్రాబాద్ పార్లమెంట్లో ఒక్క bjp ఎమ్మెల్యే లేడు, మేము గెలవలేదా? ఆదిలాబాద్లో గెలవలేదా? కాబట్టి ఆ ఎన్నికలు వేరు, ఈ ఎన్నికలు వేరు. ఇది దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలు, దేశానికి సంబంధించిన ఎన్నికలు. ఇవాళ ప్రజలు ఎవరైనా ఈ ఎన్నికలు ఏంటి అంటే మోడీ ఎన్నికలు అంటున్నారు సింపుల్గా. ప్రజలు గెలిపించిన బండి సంజయ్ రెండు సార్లు ప్రధానమంత్రి తీసుకొచ్చి కరీంనగర్ వరంగల్ జాతీయ రహదారికి రెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి స్వహస్తాలతో ప్రారంభోత్సవాలు చేసినాం. ఎల్కతుర్తి సిద్దిపేట రోడ్డు ఇదే ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా రామగుండం నుంచి ప్రారంభోత్సవాలు చేసినాం. ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చినాం. ఇక్కడ ఆర్ఓబికి నూట యాభై నాలుగు కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చాం. ముప్పై సంవత్సరాల సమస్య అది.
గ్రామీణ సడక్ యోజన కింద వాళ్ళ హయాంలో ఎన్ని డబ్బులు వచ్చాయి, నా హయాంలో ఎన్ని డబ్బులు వచ్చినాయి? సిఆర్ఎఫ్ నిధులు వాళ్ళ హయాంలో ఎన్ని డబ్బులు వచ్చినాయి, నా హయాంలో ఎన్ని డబ్బులు వచ్చినాయి? శాతవాహన యూనివర్సిటీ వాళ్ళనప్పుడు పరిస్థితి ఏంది, ట్వెల్వ్ బి స్టేటస్ ఎవరి వల్ల వచ్చింది? కాబట్టి గతంలో ఏ విధంగా అభివృద్ధి చేసినా అంతకంటే ఎక్కువ రెట్టింపు అభివృద్ధి చేయడానికి అవకాశం ఇవ్వాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇదే అండి కరీంనగర్ నియోజకవర్గంలో సాధించిన అభివృద్ధి. రానున్న రోజుల్లో కూడా మరింత అభివృద్ధి చేసే విధంగా ముందుకు సాగుతారని బండి సంజయ్ కుమార్ తెలియజేస్తున్నారు. హనుమల సంపత్ కుమార్, దూరదర్శన్ న్యూస్, కరీంనగర్ జిల్లా.